హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చెక్క పకోడీ రెసిపీ చూసేద్దామండి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేదా లంచ్ బాక్స్లో స్నాక్స్ రెసిపీలోకైనా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడిని పెట్టేసుకొని ముప్పావు కప్పు దాకా బియ్యపిండిలో పావు కప్పు దాకా శనగపిండి వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా జల్లించేసుకోవాలి. అంటే మూడింతల వరి పిండికి పావు కప్పు దాకా శనగపిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనంతా కూడా దీంట్లోకి వేసేసుకొని పూర్తిగా జల్లించేసుకోవాలి. పిండి జల్లించేసుకునేటప్పుడు వేస్టేజ్ చూడండి ఎలా వస్తుందో. దీన్ని పక్కకు తీసేసుకొని పిండినంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక గెరిటెడు పిండిని తీసుకొని మనం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే దీంట్లో కారం అనేది యూజ్ చేయట్లేదండి. కారానికి బదులు వామే ఎక్కువ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల దాకా వాముని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పౌడర్ స్ట్రక్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టేసేసుకున్నాక దీన్నంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి బటర్ని కానీ లేదా నూనెని కానీ వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి ముందుగా గెరిటతో మిక్స్ చేసేసుకొని చేత్తో మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా పిండి అనేది ఎప్పుడూ కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూనే కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా. అలాగే చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. మరీ ఎక్కువగా గట్టిగా ఉండదు, అలాగే చపాతీ పిండి కన్నా కూడా సాఫ్ట్గా ఉంటుంది. మనం పిండి అనేది ఇలా మనం కలుపుతున్నప్పుడే తెలిసిపోతుందండి, చాలా సాఫ్ట్గా వస్తుంది, అంచు అనేది విరిగిపోదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చక్రాల గిద్దల్లో నుంచి తీసుకున్న ఈ రిబ్బన్ పకోడీకి కావాల్సిన ప్లేట్ని తీసుకోండి. ఇప్పుడు చక్రాల గిద్దల్లోకి ఈ ప్లేట్ని సెట్ చేసేసుకొని ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లో మనం పిండినంతా కూడా మనకి వీలైనంత పిండిని దీన్ని నిండా పెట్టేసుకోండి. ఇలా పిండి అంతా పెట్టేసుకున్నాక దీన్ని మూత పెట్టేసి క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకున్నాక దీన్ని ఒకసారి ప్రెస్ చేసి చూడండి. మీ దగ్గర ఏ టైప్ చక్రాల గిద్దలున్నా కూడా మనం పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. దీన్ని అంతా ఇలా క్లోజ్ చేసుకుని ప్రెస్ చేసేసుకుంటే ఒకసారి చూడండి, అంచు అనేది విరగకుండా సాఫ్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు వేడి వేడి నూనెలో ముందుగా కొద్దిగా పిండిని వేసుకొని చూడండి, ఆయిల్ అనేది కాలిందో లేదో. తర్వాత ఈ వేడి నూనెలో ఈ చక్రాల గిద్దల్లో నుంచి ఈ పిండిని అంతా ఇలా ప్రెస్ చేసేస్తూ చక్కగా ఒక చుట్టు చుట్టండి. మరీ ఎక్కువగా వేయమాకండి, ఒక చుట్టు అయితే సరిపోతుంది.
ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉండాలండి. తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకున్నాక medium to low flame adjust చేసేసుకోండి. అటు ఇటు బాగా క్రిస్పీగా కొంచెం రంగు అనేది చేంజ్ అవుతుందండి, మరీ ఎక్కువగా అవ్వదు.
చూడండి, ఆయిల్ అనేది ఇలా బబుల్స్ రావడం తగ్గిపోతే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టు అర్థమండి. దీన్ని మనం ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఇలా వడగట్టేసేసుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారాక మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. ఉన్న పిండంతా కూడా చక్కగా ఇలా చేసి పెట్టేసేసుకుంటే దాదాపు నెల రోజుల పాటు ఇంతే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. జస్ట్ మనం పిండి కలుపుకుంటే పది నిమిషాల్లోనే ఈ చెక్క పకోడీని అనేది సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లల స్నాక్స్లో బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఈ రెసిపీ సింపుల్ వేలో చూసేశారు కదా. మీరు కూడా చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.